హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో బ్లౌజ్ హ్యాండ్స్కి లోతు ఎలా తీసుకోవాలో చూద్దాం. లోతు అనేది ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా తీసుకోవాలి కదా. నేను ఇప్పటివరకు ఒక 10 బ్లౌజులు అలా కుట్టుంటాను, కానీ ప్రతిసారి ఈ లోతు తీసుకోవడంలోనే రాంగ్ చేస్తున్నాను. లోతు తీసుకున్నది ఒకటి బ్యాక్ అంటే వెనక భాగానికి వచ్చేస్తుంది, ఒకటి ముందు భాగానికి వచ్చేస్తుంది అనమాట హ్యాండ్. ఈసారి కూడా పర్ఫెక్ట్గా తీయాలనుకున్నాను, కానీ ఈసారి అంటే లైనింగ్లో కరెక్ట్గా తీసాను, కానీ మెయిన్ ఫ్యాబ్రిక్లో నేను రాంగ్గా తీసేసాను అనమాట. ఇంకొకసారి ఏం చేయాలంటే మెయిన్ అంటే ఒకటి వచ్చి రాంగ్ సైడ్, ఒకటి రైట్ సైడ్ పెట్టుకొని తీయాలి. నేను రెండింటిని రాంగ్ సైడే పెట్టుకొని తీసాను, అంటే పై పైన పెట్టుకొని తీసాను అనమాట. మీరైతే పొరపాట్లు అయితే అస్సలు చేయొద్దు ఫ్రెండ్స్. లో తీయడం చాలా ఈజీ. మనం బ్లౌజ్ని సగానికి ఫోల్డ్ చేసి మిడిల్ భాగం వస్తుంది కదా, అక్కడికి ఒక మార్కింగ్ చేసుకొని మనం ఖర్చుకు వదులుకుంటాం కదా, ఖర్చు ఎంతవరకు పెట్టుకుంటాము అంటే ఇప్పుడు సైజు కరెక్ట్గా పెట్టుకొని ఖర్చు పెట్టుకుంటాం కదా, ఆ ఖర్చు దగ్గర నుంచి మిడిల్ పార్ట్కి మడిచామనుకో, మధ్యలో ఒక లైన్ అంటే మధ్యలో వస్తుంది కదా, అక్కడ ఒక డాట్ పెట్టుకొని ఆ ఖర్చు దగ్గర నుంచి ఆ డాట్కి, ఆ డాట్ నుంచి మనం 1 ఇంచ్కి అంటే మెయిన్ డాట్ నుంచి యువతలకు 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ దాకా కొంచెం కరువు తీసి క్రాస్గా ఒక లైన్ వేసుకొని కట్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్. కొత్త వారికి కూడా చాలా బాగా అంటే చాలా బాగా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. నాకు నేను అర్థం చేసుకోవడానికి చాలా రోజులు పట్టిందనమాట. ఎలా ఏంటి అసలు ఈ లోతు అంటే ఏంది, ఎందుకు అనేసి. లోతు ఎందుకంటే మనం చంక దగ్గర ఇలా వంగినట్టు ఉంటుంది కదా మన హ్యాండ్, అప్పుడు అది లోపలికి ఉండి ఫిట్గా ముడతలు రాకుండా ఎత్తి పట్టినట్టు ఉండకుండా ఉండడానికి ఈ లోతు అనేది తీసుకుంటాం అనమాట. ఫ్రంట్ పార్ట్ మాత్రమే తీసుకోవాలి, బ్యాక్ సైడ్కి తీసుకోకూడదండి. చాలా బ్లౌజులు నాకు అలాగే బ్యాక్ ఒకటి ఫ్రంట్ ఒకటి, కానీ ఏదో అడ్జస్ట్ చేసి వేసేసుకుంటున్నాను. కొంచెం లావుగా ఉన్న వాళ్ళు, హ్యాండ్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఇలాగ తీసామనుకోండి వాళ్ళకి అస్సలు పట్టేసినట్టు టైట్గా ఉంటుంది. చూడండి, ఒకటి రెండు ఒకే సైడ్ పెట్టుకున్నాను, అలా పెట్టుకోకూడదు. ఒకటి రివర్స్లో పెట్టి మళ్ళీ ఇంకొకటి దానిపైన మన మెయిన్ ఫ్యాబ్రిక్ పైన వచ్చేటట్టు పెట్టుకొని తీయాలండి. ఇప్పుడు కూడా నేను రాంగే తీసానమాట. కానీ నాకు ఎలాగో అడ్జస్ట్ చేసి కుట్టేస్తాను. మీరైతే ఈ పొరపాట్లు అస్సలు చేయకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకటి ఇలా లైనింగ్ కనబడేట్టు పెట్టాలి, ఇంకొకటి పైన మన మెయిన్ ఉంటుంది కదా మెయిన్ ఫ్యాబ్రిక్, అది పైన కనబడేటట్లు పెట్టాలన్నమాట. రెండు లైనింగ్ లైనింగ్ అలా పైన పైన పెట్టద్దు, అంటే లైనింగ్ లైనింగ్ అతుక్కోవాలన్నమాట. అంటే అవి రెండు ఒకే వైపుకు ఉండాలి, అర్థమైందా? లైనింగ్ లైనింగ్ అతుక్కోవాలి అంటే పై పైన పెట్టాలి అని అర్థం, సరేనా? నాలాగా పొరపాట్లు ఎవరూ చేయొద్దు ఫ్రెండ్స్. ఇంకా నాకు ఈ బ్లౌజ్ కటింగ్లో చాలా తెలియాల్సింది ఉంది, ఇప్పటికీ కొంచెం నేర్చుకున్నాను, ఇంకా నేర్చుకోవాలి. మోడల్ నెక్కులు కుట్టడం అలాంటివన్నీ నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు నా బ్లౌజులే కుట్టుకున్నాను. మొన్న ఒక కస్టమర్కి మాత్రం బ్లౌజులు 2 కుట్టించాను. ఇంకా చూడాలి ఇస్తారా లేదు అనేసి. సరే ఫ్రెండ్స్, లైక్ చేయండి. బాయ్.